ఆంధ్రప్రదేశ్లో అన్న క్యాంటీన్ల ప్రారంభానికి ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుంది. ఇప్పటికే అన్న క్యాంటీన్లపై CM chandrababu సంతకం కూడా పెట్టేశారు. 3 వారాల్లో 100 క్యాంటీన్లు తెరిచేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా క్యాంటీన్ల నిర్వహణపై కూడా అధ్యయనం చేస్తుంది ప్రభుత్వం. గతంలో వీటిని ఇస్కాన్ నిర్వహించేది. ఇప్పుడు కూడా ఇస్కాన్కే ఇవ్వాలా లేక టెండర్లు పిలవాలా అనే దానిపై చర్చ సాగుతుంది. గతంలో అన్న క్యాంటీన్ల ద్వారా 4,60,00,000 మందికి భోజనం అందించారు. 5 రూపాయలకే భోజనం లభించేది. ఈ దఫా మరిన్ని అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఆంధ్రప్రదేశ్లో అన్న క్యాంటీన్ల ప్రారంభానికి ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుంది. ఇప్పటికే అన్న క్యాంటీన్లపై CM chandrababu సంతకం కూడా పెట్టేశారు. 3 వారాల్లో 100 క్యాంటీన్లు తెరిచేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా క్యాంటీన్ల నిర్వహణపై కూడా అధ్యయనం చేస్తుంది ప్రభుత్వం. గతంలో వీటిని ఇస్కాన్ నిర్వహించేది. ఇప్పుడు కూడా ఇస్కాన్కే ఇవ్వాలా లేక టెండర్లు పిలవాలా అనే దానిపై చర్చ సాగుతుంది. గతంలో అన్న క్యాంటీన్ల ద్వారా 4,60,00,000 మందికి భోజనం అందించారు. 5 రూపాయలకే భోజనం లభించేది. ఈ దఫా మరిన్ని అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఇక దేశంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్లకి టాప్ ప్రయారిటీ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూసాము. ఎందుకంటే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత chandrababu టాప్ 5 సంతకాల్లో అన్న క్యాంటీన్ కూడా ఒకటి ప్రధానమైనది కావడం కూడా విశేషం. అందులో భాగంగానే ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న క్యాంటీన్లను ఎవరైతే గత 5 సంవత్సరాలుగా మూసేశారో వాటి ఆ స్థానాల్లో మళ్ళీ తిరిగి అన్న క్యాంటీన్లను ప్రారంభించాలన్నటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. అందులో భాగంగానే ఎన్నికల ప్రచారంలో కూడా అన్ని ఎన్నికల ప్రచారాలు సభల్లో కూడా అన్న క్యాంటీన్లకు సంబంధించినటువంటి ప్రస్తావన వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చిన వెంటనే అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభిస్తామన్నటువంటి ఒక ప్రచారం చేసినటువంటి పరిస్థితి, హామీ ఇచ్చినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత టాప్ 5 ప్రయారిటీస్ లో అన్న క్యాంటీన్ కూడా చాలా కీలకమైంది. అందులో భాగంగానే దాదాపుగా రాష్ట్రంలో 200 పైచిలుకు ఉన్నటువంటి అన్న క్యాంటీన్లను ప్రాతిపదికన మళ్లీ రెనోవేషన్ చేసి అక్కడ పూర్తి సదుపాయాలతో అందులో అధికారులను కూడా భాగస్వామ్యం చేస్తుంది. ఎందుకంటే లోకల్ గా ఉన్నటువంటి మున్సిపాలిటీ కావచ్చు, కార్పొరేషన్ కావచ్చు, పంచాయతీలకు సంబంధించిన లిమిట్స్ లో ఉంటే కనుక ఆయా లిమిట్స్ లో ఉన్నటువంటి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి యంత్రాంగాన్ని ఈసారి అన్న క్యాంటీన్ల నిర్వహణలో కూడా భాగస్వామ్యం చేయబోతున్నారు. ఎందుకంటే అక్కడ నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలు, పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి అంశాలు, వచ్చినటువంటి వారికి సదుపాయాలు కల్పించేటువంటి అంశాలన్నింటినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు అప్పచెప్పాలని చెప్పి వాళ్ళు నిర్ణయించారు. అందులో ప్రత్యేకమైనటువంటి టీమ్స్ ఉంటాయి. ఆ టీమ్స్ ఆయా అన్నా క్యాంటీన్లను కూడా ప్రత్యేకంగా పర్యవేక్షణ చేస్తారు. ఇంకోవైపు చూసుకుంటే కనుక అన్నా క్యాంటీన్ సంబంధించి 5 రూపాయలకే భోజనం అనే పథకం భారీ ఎత్తున సక్సెస్ అయింది. పేదలకు భారీగా ఆ 5 రూపాయలకే అన్నం అనేది బాగా కలిసిస్తున్నటువంటి అంశం, ప్రజలకు బాగా దగ్గరైనటువంటి అంశంతో ప్రధానంగా నగరాల్లో చూసుకుంటే కనుక వివిధ ప్రాంతాల నుంచి, ఇతర ప్రాంతాల, ఇతర జిల్లాల నుంచి మెట్రోపాలిటీ సిటీస్, విజయవాడ కావచ్చు, తిరుపతి కావచ్చు, ఇలా ప్రధానమైనటువంటి విశాఖ వంటి ప్రధానమైన నగరాలకు వచ్చినటువంటి వారికి అక్కడ భోజనం తీసుకోవడం చాలా ఖరీదైనటువంటి అంశంగా ఉంటుంది. అలాంటి వారికి ఉపయోగపడే విధంగా అన్నా క్యాంటీన్ కేవలం 5 రూపాయలకి అందుబాటులోకి తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చింది. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాటన్నింటిని కూడా పక్కన పెట్టినటువంటి సిచ్యువేషన్. సరే, ఇప్పుడు కూటమి కూడా అధికారంలోకి రావడంతో ఇప్పుడు మళ్ళీ తిరిగి అన్నా క్యాంటీన్లను ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తుంది. అందులో భాగంగానే మౌలిక సదుపాయాల కల్పన, అన్న క్యాంటీన్లకు సంబంధించినటువంటి రినోవేషన్ సంబంధించినటువంటి పనులు వీటన్నిటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాయి. సో ఇందులో భాగంగానే త్వరలోనే భారీ ఎత్తున అన్న క్యాంటీన్లకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవాలు కూడా జరుపుతారు. ఇక అన్న క్యాంటీన్ కి ఆహార సరఫరా బాధ్యతను అక్షయ పాత్ర సంస్థకి అప్పగించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. గతంలో కూడా అక్షయ పాత్ర నిర్వహించింది. ఇప్పుడు మరింత రుచిగా, మరింత అందుబాటుకి సంబంధించినటువంటి ఆహారాన్ని పూర్తిగా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచేందుకు ప్రయత్నాలు చేయాలని చెప్పి అక్షయ పాత్ర సంస్థతో ప్రభుత్వం మళ్ళీ సంప్రదింపులు జరిపింది. అందులో భాగంగానే త్వరలోనే మరింతగా రెనోవేషన్ చేసినటువంటి అన్నా క్యాంటీన్స్ ని 5 రూపాయలకే భోజన పథకాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేటువంటి ప్రయత్నానికి కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం సన్నాహాలు చేసింది. వాళ్ళకి.
Right Harish, thank you.